Welcome to iDream. M L A Komatireddy Rajagopal Reddy పిలుపు కొత్త అధ్యయనానికి మలుపుగా మారినట్టు కనిపిస్తోంది. ఎందుకంటే మద్యం మత్తులో అనేక కుటుంబాలు ఆగమైపోతున్నాయి. తాను ఎమ్మెల్యేగా గెలవగానే బెల్ట్ షాప్లను రద్దు చేస్తానని మాట ఇచ్చారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. అండ్ దాన్ని నెగ్గించుకున్నారు కూడా. ఎందుకంటే తన పదవి కంటే బెల్ట్ షాపుల నిర్మూలనే ముఖ్యమని అనేక సందర్భాల్లో కూడా ఆయన చెప్పారు. సో ఎమ్మెల్యేగా గెలవగానే కార్యాచరణ ప్రారంభించి విజయం కూడా సాధించినట్టు కనిపిస్తోంది. ఇందుకోసం ఆయన ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగి నెల రోజుల వ్యవధిలోనే మునుగోడులో రెండు వేల బెల్ట్ షాప్లను ఆల్రెడీ ఆయన నిర్మూలించారు. సో బెల్ట్ షాప్లపై కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఉక్కుపాదం మోపుతున్న నేపథ్యంలో రాష్ట్రంలో కొన్ని ప్రశ్నలు అయితే ఉత్పన్నమవుతున్నాయి. ఒక్క మునుగోడులోనే రెండు వేల బెల్ట్ షాపులు ఉంటే రాష్ట్రం మొత్తం మీద ఎన్ని బెల్ట్ షాపులు ఉంటాయనే ప్రశ్న ఇప్పుడు తెర మీదకి వస్తోంది. మునుగోడులోనే బెల్ట్ షాపులను పరిగణలోకి తీసుకుంటే ఇక హైదరాబాద్ మినహాయించి లెక్కలు వేస్తే గనక రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు రెండు లక్షల ఎనిమిది వేల బెల్ట్ షాపులు ఉండే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. మరి వీటి పరిస్థితి ఏంటి? మిగిలిన ఎమ్మెల్యేలు కూడా రాజగోపాల్ రెడ్డి బాటలోనే వెళ్తారా? అసలు బెల్ట్ షాపులు మూయడానికి ప్రభుత్వానికి ఎంత మేరకు చిత్తశుద్ధి ఉంది లాంటి ప్రశ్నలు ఇప్పుడైతే ఉత్పన్నమవుతున్నాయి. యా అభిప్రాయం తెలుసుకునే ప్రయత్నం చేయబోతున్నాం. మనతో పాటు జాయిన్ అవుతున్నారు కాంగ్రెస్ జనరల్ సెక్రటరీ రవళిరెడ్డి గారు. మ్యామ్ నమస్తే. మ్యామ్
నమస్తే అండి.
యా ఇప్పుడు ఒక సెన్సేషన్ వార్త, అదేంటి అని అంటే చాలా రోజుల నుంచి కూడా అంటే ప్రభుత్వం ఒక డిసిషన్ తీసుకోబోతోంది, బెల్ట్ షాపుల మీద ఉక్కు పాదం మోపబోతోంది అన్న వార్తలు వింటూ వస్తున్నాం మ్యామ్. ఒక డిసిషన్ అయితే రాలేదు. కానీ మీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే, మునుగోడుకి సంబంధించిన ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అయితే ఒక స్టెప్ ముందుకు వేసేసి ఆయన నియోజకవర్గాల్లో రెండు వేల బెల్ట్ షాపులని ఆల్రెడీ మూయించేశారు. ఏంటి మీ రియాక్షన్ మ్యామ్?
నమస్తే అండి. అంటే తెలంగాణ తెచ్చుకున్న తెలంగాణలో యువత ఉద్యోగాల కల్పన కోసం తెలంగాణ తెచ్చుకుంది. కానీ ఆ విషయాన్ని మర్చిపోయి గత పాలకులు కేవలం వాళ్ళను అడిక్షన్, లిక్కర్కే అడిక్షన్ చేసే విధానంలో, అంటే ఉద్యోగాల నోటిఫికేషన్ సరిగా ఇచ్చిందో లేదో కానీ ఇంతవరకు లిక్కర్ నోటిఫికేషన్ మాత్రం ఎక్కడా ఫెయిల్యూర్ కాకుండా ముందస్తుగా కూడా నోటిఫికేషన్ ఇచ్చి విచిత్రాలను వాళ్ళ ఖాతాలో నమోదు చేసుకున్న విషయాన్ని మనం గమనించాం. అంటే ఈరోజు ఆ లిక్కర్కు, మద్యానికి యువతను బానిసలను చేసి వాళ్ళను ఏమంటారు ఎకనామికల్ గా కానీ వాళ్ళ మ్యాన్ పవర్ ను నాలెడ్జ్ ని పెంచుకునే ప్రయత్నంలో కానీ ఎక్కడా కూడా ప్రభుత్వం వాళ్ళను ప్రోత్సహించకుండా కేవలం లిక్కర్కే బానిసలు చేసే ప్రయత్నం మనం చూసాం. తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత గల్లీ గల్లీకో బెల్ట్ షాపులు. బెల్ట్ షాపులు అంటే ఎక్సైజ్ నిబంధనలకు విరుద్ధంగా ముందేమో చిన్న డబ్బాలా కనిపిస్తది, వెనకాల చూస్తే విచ్చలవిడిగా బెల్ట్ షాపులు కనిపిస్తూనే ఉంటాయి ప్రతి విలేజ్ లో కూడా. ఒకప్పుడు మండల హెడ్ క్వార్టర్ కే పరిమితమైన వైన్ షాపులు ఈ రోజు ప్రతి గల్లీ గల్లీకి విలేజ్లలో కూడా అందుబాటులో ఉన్నాయి. ఒక దిక్కు చూస్తేనేమో మేము కళ్యాణ లక్ష్మి ఇస్తున్నాము, మేము రైతు బంధు ఇస్తున్నాము, మేము ఆసరా పెన్షన్లు ఇస్తున్నాము అని చెప్పిన గత ప్రభుత్వము అంటే ఈ చేత్తోటి ఇచ్చి కుడి చేత్తోటి ఇచ్చి ఎడమ చేత్తో లాక్కున్న విధానాన్ని మనం చూసాం. చాలా మంది అనేకమైన అంటే ఏజ్ లో ఉండే యువతులు అనేక మంది ఈ రోజు విడోస్ గా తయారు కావడానికి ఈ బెల్ట్ షాప్ల నిర్వహణే కారణం అనేది స్పష్టంగా అర్థమైంది. మేము కూడా చెప్పాం, మా మేనిఫెస్టోలో కూడా క్లియర్ గా పెట్టాం, కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వస్తే మద్యపాన నియంత్రణ చేస్తాము, దశల వారీగా నియంత్రణ చేసి అవసరమైతే నిషేధం కూడా చేసే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ రోజు గత ప్రభుత్వం కేవలం దీన్ని ఒక ఇన్కమ్ సోర్స్ గా, అంటే ప్రభుత్వానికి ఆదాయం ఇచ్చే ఎక్సైజ్ శాఖను బెల్ట్ షాప్లను ఎన్ని ప్రోత్సహిస్తే అంత ఆదాయం వస్తుంది అనే రీతిలో అనే రీతిలో మాత్రమే దీన్ని చూసింది తప్ప ప్రజల ఆరోగ్యం కానీ ప్రజల అవసరాలు కానీ ఏవి పట్టించుకున్నట్టు కనబడలేదు. కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రం మేనిఫెస్టోలో క్లియర్ గా పెట్టుకున్నాము, బెల్ట్ షాప్లను రద్దు చేస్తామని, మద్యపాన నియంత్రణ నియంత్రణ చేస్తామనేది క్లియర్ గా పెట్టుకున్నాం. సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పారు, బెల్ట్ షాపులు ఖచ్చితంగా రద్దు చేస్తామని చెప్పారు. మునుగోడు రాజగోపాల్ రెడ్డి గారు పోటీ చేసినప్పుడు గెలవగానే వెంటనే మా నియోజకవర్గంలో మొట్టమొదటగా నేను చేసే పని బెల్ట్ షాపులను రద్దు చేస్తామని. ఒక్కొక్క నియోజకవర్గంలో రెండు వేలకు పైగా ఉంటే నిజంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు మీరు చెప్పిన ఈ రెండు లక్షలకు పైగా బెల్ట్ షాపులు ఉన్నాయంటే ఈరోజు అది ఆ
ఉన్నాయా మ్యామ్? ఉన్నాయా మ్యామ్? అంటే మేము ఒక లెక్క కట్టినాం, అంటే మునుగోడులనే ఒకవేళ రెండు వేల బెల్ట్ షాపులు ఉంటే మరి రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే మరి మా లెక్క ప్రకారం అయితే నూట పంతొమ్మిది నియోజకవర్గాలల్లా ఇప్పుడు ఒక నియోజకవర్గంలో రెండు వేలు వెళ్ళినాయి బెల్ట్ షాపులు.
మీరు మీరు యావరేజ్ గా యావరేజ్ గా యావరేజ్ గా వేసుకున్నా గానీ రెండు వేల చొప్పున క్యాల్కులేషన్ వేసినా గానీ దాదాపు రెండు లక్షల ముప్పై ఎనిమిది వేలకు పైగా బెల్ట్ షాపులు ఉంటాయి. ఇంకా అంతకుమించి ఎక్కువనే అంతకుమించి ఎక్కువనే ఉంటాయి.
ఉంటాయా మ్యామ్? ఉంటాయా?
ప్రతి పదిండ్లకు ఒక గుడుంబా షాప్ లాగానో, ప్రతి పదిండ్లకు ఒక బెల్ట్ షాప్ లాగానో ఎక్కడ ఏ గలీలో చూసినా గానీ ఇప్పుడు దీని వల్ల మనకు ఆ ఏమంటారు సొసైటీకి నష్టపరిచే విషయాలే బాగా ఉన్నాయి తప్ప సమాజాన్ని ఉద్ధరించే విషయాలు ఏమీ లేనప్పుడు ఖచ్చితంగా వాటి మీద ఉక్కుపాదం మోపాల్సిన అవసరం ఉంది, వాటిని ఆ మూసేయించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఆ ఏదైతే అత్యాచారాలు కానీ లేకపోతే దొంగతనాలు కానీ నేరాలు కానీ ఈ మద్యం మత్తులోనే కొనసాగిన విషయాలను మనం చూసాం. పల్లెటూర్లలో కూడా చాలా అత్యాచారాలు జరుగుతున్నాయి. మనం చూసాం, ఒక వివాహిత మహిళలను తీసుకెళ్లి ఒక ఐదుగురు కానీ ఆరు మానభంగం చేయడం, చంపేయడం, ఇవన్నీ మనం పల్లెటూర్లలో కూడా ఎక్కువగా గమనించినాం. మనము నల్గొండలో కానీ ఆదిలాబాద్ లో కానీ ఇవన్నీ చూసాం. కాబట్టి వీటన్నిటిని కంట్రోల్ చేయాలంటే ఈరోజు క్రైమ్ రేటును మనం డిక్రీజ్ చేయాలంటే ఖచ్చితంగా బెల్ట్ షాప్లను రద్దు చేయాల్సిన అవసరం ఉంటదని నిర్ణయానికి వచ్చిండ్రు కోమటిరెడ్డి గారు. మొదటగా మొట్టమొదటి అడుగు వేసి నిజంగా రద్దు చేసినందుకు ఆయనను అప్రిషియేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఆయనను ఆ ఆదర్శంగా తీసుకొని మిగతా ఎమ్మెల్యేలు కూడా ఆ రకంగా చేస్తారు. సీఎం గారు కూడా ఓపెన్ గా ప్రకటించిండ్రు, మేము బెల్ట్ షాప్లను రద్దు చేస్తామని.
Yes exactly ma'am, crime rate ఒకటి పెరిగిపోవడానికి మెయిన్ రీజన్ బెల్ట్ షాపులు అని అంటున్నారు. ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి గారు ఒక స్టెప్ ముందుకు వేసేసి ఆల్రెడీ ఒక డిసిషన్ తీసేసుకున్నారు. మరి ప్రభుత్వం ఎందుకు చేయలేదు? ఆయన ఎందుకు వెయిట్ చేయలేదు?
సీఎం రేవంత్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పారు, మేము బెల్ట్ షాప్లను రద్దు చేస్తామని. మీరు ఒకసారి ఆయన స్టేట్మెంట్ కూడా చూడండి, బెల్ట్ షాప్లను రద్దు చేస్తామని చెప్పారు.
అదే స్టేట్మెంట్ వరకే పరిమితం ఎందుకు అయినరు?
ఆయన పరిధిలో
రాజగోపాల్ రెడ్డి గారు ఒక స్టెప్ వేసేసి ఆల్రెడీ బంద్ అయిపోయిన బెల్ట్ షాపులు మీరెందుకు చేస్తలేరు రాష్ట్ర వ్యాప్తంగా అనేది నా క్వశ్చన్ మ్యామ్.
రాజగో రాజగోపాల్ రెడ్డి గారు నథింగ్ బట్ గవర్నమెంట్, గవర్నమెంట్ లో ఒక పార్ట్ రాజగోపాల్ రెడ్డి గారు. రాజగోపాల్ రెడ్డి గారు ఒక స్టెప్ వేసి చేసిందంటే ఖచ్చితంగా ప్రభుత్వం కూడా ఆ దిశగా ప్రయత్నించినట్టుగానే మీరు అర్థం చేసుకోవాలి. ప్రభుత్వం వేరు కాదు, రాజగోపాల్ రెడ్డి గారు వేరు కాదు. ఒక ఎమ్మెల్యే అంటే ప్రభుత్వంలో భాగస్వామి. ఒక ఎమ్మెల్యే చేసిన పనులు ఖచ్చితంగా ప్రభుత్వానికి క్రెడిట్ ఇవ్వాల్సిన అవసరం ఉంటది. అంటే ఇది తెలంగాణ వ్యాప్తంగా చేయాలంటే ఏ రకమైన నిర్ణయాలు తీసుకోవాలి, ఏ రకంగా మ్యాన్ పవర్ తీసుకోవాలి అనేది సీఎం రేవంత్ రెడ్డి గారు ఆలోచించి తీసుకుంటారు తప్ప ఎక్కడా కూడా వెనుకడుగు వేయలేదు. ఆయన డిక్లేర్ చేసిండు కదా, బెల్ట్ షాప్లను రద్దు చేస్తాము అని చెప్పారు. రేవ మునుగోడు రాజగోపాల్ రెడ్డి గారు కోరగానే మేము రద్దు చేస్తామన్నారు. ఆయన నిర్ణయం ప్రకటన మేరకు రాజగోపాల్ రెడ్డి గారు దాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఇస్తున్నారు. ఒకరోజు ముందు వెనుక తప్ప ఎక్కడా లేదు. తెలంగాణ వ్యాప్తంగా హండ్రెడ్ పర్సెంట్ రద్దు చేసి చూపిస్తాం.
ఎప్పుడు ఎప్పటి వరకు మ్యామ్, ఎప్పటి వరకు చేస్తారు?
అంటే దానికి దానికి అంటే మేమేం డెడ్ లైన్ పెట్టలే కదా. అంటే వీలైనంత తొందరలో ఇప్పుడు తెలంగాణలో చేయాల్సిన కార్యక్రమాలు కూడా చాలా ఉన్నాయి. దానిలో మద్యం అనేది ఉపద్రవం కూడా చాలా పెద్ద ఎత్తున ఉన్నది కాబట్టి ఇప్పటివరకు జరిగిన క్యాబినెట్ సమావేశాలు ఒకటే జరిగింది కాబట్టి మళ్ళీ క్యాబినెట్ రావాలి, క్యాబినెట్ లో చర్చిస్తారా ఏం చేస్తారా అనేది చేసి చూడాలి. నియోజకవర్గం పరిధిలో రాజగోపాల్ రెడ్డి గారు ఈ విషయాలలో ప్రజలు బాగా సఫర్ అవుతున్నారనే దానిలో నియోజకవర్గంలో ఆయనకు ఓన్ గా ఇండిపెండెంట్ గా ఏదైనా నిర్ణయాలు తీసుకునే స్వతంత్రత ఉంటది కాబట్టి ఆయన ఒక అడుగు ముందుకేసి చేసుకున్నాడు. మిగతా ఎమ్మెల్యేలు కూడా అట్లా స్వతంత్రంగా చేస్తే ఎవరికి అభ్యంతరం లేదు. మొత్తం తెలంగాణ వ్యాప్తంగా చేయాలంటే మాత్రం ఒక పాలసీ తీసుకోవాల్సిన అవసరం ఉంది. అది క్యాబినెట్ లో నిర్ణయించుకుంటారు.
యా మ్యామ్, ఇప్పుడు ఏంటంటే అక్కడ అంటే ఊరికనే చేయలేదు, రాతోరాత ఆయన చేసింది కాదు మ్యామ్. ఎందుకంటే ఒక ప్రాపర్ ఎక్సర్సైజ్ చేసిండ్రు. అంటే పోలీస్ శాఖ సహకారం కావచ్చు, ఎక్సైజ్ శాఖ సహకారం కావచ్చు, గ్రామాలకు సంబంధించిన వాళ్ళని ఒక కమిటీలు వేసి తీర్మానం చేయించి కానీ అయినా ఒక స్టెప్ తీసుకోలేదు మ్యామ్. ఒక ఇంత ప్రొసీజర్ ఉంది కాబట్టి మరి రాష్ట్ర వ్యాప్తంగా చేయాలంటే ఇంకెంత టైం పడుతుంది? మరి ఇంతే విధంగా మీరున్నది అరవై నాలుగు మ్యామ్, ఇప్పుడు అరవై మూడు మీ ఎమ్మెల్యే ఉన్నారు, మిగతా చోట్ల వేరే పార్టీలకు సంబంధించిన ఎమ్మెల్యేలు ఉన్నారు. మరి వాళ్ళు మీకు సహకరిస్తారా? రాష్ట్ర వ్యాప్తంగా రద్దు చేస్తే మరి వాళ్ళకి ఏం ఉపాధి చూపిస్తారన్న క్వశ్చన్లు వస్తాయి. మరి అవన్నీ ఎప్పుడు చేస్తారు?
ఇప్పుడు మీరు ఏమంటున్నారంటే ఇంకా ప్రభుత్వం వచ్చి నెల రోజులే కంప్లీట్ కాలే, ప్రమాణ స్వీకారం చేసి కూడా ఏడో తారీఖు, రేపటికి నెల రోజులు అవుతుంది. క్యాబినెట్ సమావేశం పెట్టుకొని తొమ్మిదో తారీఖు వస్తే నెల రోజులు అవుతుంది. కాబట్టి మనము హైరాణ పడాల్సిన అవసరం లేదు. ప్రజలు అంటే మునుగోడు మీద ఒక ఎక్సర్సైజ్ చేసిండు, ఒక ఎక్సర్సైజ్ చేసిండు రాజగోపాల్ రెడ్డి గారు. అక్కడ ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులు కానీ, కష్టాలు కానీ, నష్టాలు కానీ తెలుసుకొని ఉన్నాడు కాబట్టి ఆయనకు ఆ నియోజకవర్గం మీద సమగ్రమైన అవగాహన ఉంది కాబట్టి ఆయన చేసుకోగలిగిండు. మిగతా వాళ్ళు కూడా హండ్రెడ్ పర్సెంట్ అంటే మాకు అరవై నాలుగే స్ట్రెంత్ ఉంది, అరవై ఐదు లేదు, ఇంకా మిగతా వాళ్ళు ఏం చేస్తారంటే వన్స్ ప్రభుత్వం డిసైడ్ చేసిన తర్వాత ఎవరైనా దాన్ని ఒబే చేయాల్సిన అవసరం ఉంటది. అరవై నాలుగు మా రాజ్యం, ముప్పై తొమ్మిది వేరే వాళ్ళ రాజ్యం కాదు కదా. ఈ తెలంగాణ వన్స్ సీఎం సీఎం గారు క్యాబినెట్ సమావేశంలో ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి కట్టుబడి పనిచేయాల్సిన అవసరం మిగతా ఎమ్మెల్యేలకు కూడా ఉంటది. ఓన్లీ ఎలక్షన్ల వరకే పార్టీలు, ఎలక్షన్ల తర్వాత అన్ని అందరు ఎమ్మెల్యేలు సమానమే, అందరు ఎమ్మెల్యేలు కూడా సీఎం యొక్క నిర్ణయానికి ఒబే చేయాల్సిన అవసరం ఉంటది కాబట్టి ఆ భయం అవసరం లేదు. అందుకే తెలంగాణ వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఇది కూకటి వేళ్లతో పాతుకుపోయి ఉన్నది కాబట్టి దీన్ని సమగ్రంగా ఒక రోజు ఒకటి రెండు రోజులు లేట్ అయినా కానీ హండ్రెడ్ పర్సెంట్ మేము బెల్ట్ షాప్ల నివారణ చేస్తాం. అదే టిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ హయాంలో ఒకటికి పది పుట్టుకొచ్చినప్పుడు ఈ క్వశ్చన్ మీరు అడిగితే అప్పుడే ఇది కంట్రోల్ అయ్యేది. ప్రభుత్వం వచ్చి నెల రోజులు కూడా కాలేదు, నెల రోజుల్లే ప్రభుత్వ ప్రభుత్వాన్ని ఏకధాటిగా ఈ రకంగా సంధించడం వల్ల అది లాభం ఉంటుందా లేకపోతే అది ఏ రకంగా ప్రభుత్వాన్ని ఏమి ఇబ్బంది పెట్టినట్టుగా ఎక్కడా లేదు. హండ్రెడ్ పర్సెంట్ మేము చేసే టైంలోనే చేస్తాం. దానికి ఒక ఎక్సర్సైజ్ కావాలి, దానికి ఒక గ్రామాలలో ఏ రకంగా ఉందో, ఏ నియోజకవర్గంలో ఎన్ని ఉన్నాయో, దాన్ని ఏ రకంగా కంట్రోల్ చేయాలో అవన్నీ సమగ్రంగా నివేదిక తెచ్చుకున్న తర్వాత హండ్రెడ్ పర్సెంట్ చేసి చూపిస్తాం.
ఎస్ మ్యామ్, లాస్ట్లీ ఏం చెప్పదలుచుకున్నారు మ్యామ్?
అదే అంటున్నా, గత ప్రభుత్వాలు ఒక మద్యాన్ని ఒక ఆదాయ వనరుగా భావించినాయి తప్ప ప్రజల ఆరోగ్యాలను ఎక్కడా కూడా పట్టించుకోలేదు. ఆ దిశలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆ రకంగా చేయదు. ప్రజల ఆరోగ్యం కానీ, వాళ్ళ విద్య కానీ, ఉపాధి కానీ ఇవన్నీ అభివృద్ధి చెందినప్పుడే తెలంగాణ రాష్ట్రం డెవలప్ అవుతుందనే ఉద్దేశంతో, కాన్సెప్ట్ తోటే ఈరోజు రాజగోపాల్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నా, సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించినా, రేపు ఇంప్లిమెంటేషన్ చేసినా కానీ హండ్రెడ్ పర్సెంట్ తెలంగాణ ప్రజల బాగోగుల కోసమే చేస్తున్నాము కాబట్టి ప్రజలు కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలకు సహకరించాలి, తొందరపడద్దు. ఏదైతే ప్రతిపక్షాలు రెచ్చగొట్టే ఉచ్చులో పడద్దు అంటున్నా, ఆ దిశలో మీడియా కూడా సహకరించాలంటున్నా. మీడియా కూడా కొంచెం సంయమనం పాటించాలి. గత ప్రభుత్వాలను ప్రశ్న అంటే ఆ ప్రభుత్వ హయాంలో మీకు స్వేచ్ఛ లేదు కాబట్టి ప్రశ్నించలేకపోయిండ్రు. చేసే వాళ్ళనే స్వేచ్ఛ ఉంది కదా అని మితిమీరిన స్వేచ్ఛ ప్రదర్శిస్తే మళ్ళీ ఏ రకంగా అవుతుందో రేవంత్ రెడ్డి గారు మొన్న చెప్పారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఎవరికీ నష్టం చేకూర్చే విధంగా ప్రభుత్వ పాలన ఉండదు, అందరికీ లాభం చేకూర్చే విధంగా ఉంటది కాబట్టి wait and see.
Yes, thank you ma'am, thank you so much. మొత్తం మీద అది ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పిలుపైతే ఒక కొత్త అధ్యయనానికి మారు పేరుగా నిలిచింది అని చెప్పొచ్చు. ఎందుకంటే మద్యం మత్తులో అనేక కుటుంబాలు ఆగమైపోతున్నాయని ఆయన గుర్తించారు. ఎందుకంటే మునుగోడులో లాస్ట్ టైం బై ఎలక్షన్స్ జరిగినప్పుడు చాలా మంది మద్యానికి బానిసైపోయి చిన్న చిన్న పిల్లలకు కిడ్నీస్ పాడైపోయిన వార్తలు కూడా మనం చూసాం. అందులో భాగంగానే తాను ఎమ్మెల్యేగా ఒకసారి గెలవగానే ఫస్ట్ చేసే పని బెల్ట్ షాపులను రద్దు చేస్తానని. సో ఆ మాట ఇచ్చారు, మాటను నిలబెట్టుకున్నారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. సో తన పదవి కంటే బెల్ట్ షాపుల నిర్మూలనే ముఖ్యమనుకున్నారు. అనేక సందర్భాల్లో ఆయన చెప్పారు కూడా. సో ఎమ్మెల్యేగా గెలవగానే ఆయన కార్యాచరణ ప్రారంభించి ఒక రకంగా విజయం సాధించారని కూడా చెప్పొచ్చు.